హాయ్, హలో, అందరికీ నమస్కారం. శ్రీని వాణి అగర్వాల్. సో గైస్, ఈ రోజు నేనైతే సత్యసాయి నిగమాగమంకి వచ్చాను for national silk expo. So ఇది ఈ రోజు అయితే 27th and ఈ రోజు చాలా మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే నేను చూసాను. సో ఇక్కడ హైదరాబాద్ సారీస్ కాదు, but we have sarees from all over India. So Banaras ఉండొచ్చు, గుజరాత్ ఉండొచ్చు, కోల్కతా ఉండొచ్చు. ఆఫ్ కోర్స్ గైస్, ఇక్కడ నేనైతే వెస్ట్ బెంగాల్ కి సారీస్ కూడా చూసాను. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ చాలా బాగుంది. సో బెస్ట్ పార్ట్ ఏంటంటే, అఫ్ కోర్స్ ఎక్కడైనా బిజినెస్ లో మీడియేటర్స్ ఉంటారు. సో మీడియేటర్స్ ఉండటం వల్ల ఏంటంటే ప్రైస్ చాలా ఎక్కువ అయిపోతుంది. So but here best part ఏంటంటే we're getting sarees directly from weavers to customers. So price అనేది చాలా తక్కువ ఉంది, చాలా బాగుంది. సో మీరు బయట మీకు సారీ 5 lakh దొరికితే here you can get only for 1.5 lakhs only. And ఇక్కడ చాలా మంచి మంచి లైక్ సారీస్ ఉన్నాయి. People are from all over India. I just loved it. So guys, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చేయండి. అండ్ ఇది 7 డేస్ ఎక్స్పో అనమాట. So 27 to 2nd of July and timing అనేది 11 o'clock నుంచి night 9 PM. So what you're waiting for? Do come here. And ఇక్కడ అయితే లేడీస్కి బెస్ట్ ఆఫర్, because ఇక్కడ just under the one roof you can get so many collections. So saree from all over India. So of course అమ్మాయిలకి, లేడీస్కి సారీస్ అనేది చాలా ఇష్టం కదా. సో వచ్చేయండి, shop here. See you guys there.
ఎం సతీష్ కుమార్ అని కోఆర్డినేటర్ నేషనల్ సిల్క్ ఎక్స్పోకి జగదీశ్వర రాష్ట్రకళ అనే పేరుతో సొసైటీ 25 ఏళ్ళుగా మేము జరిపిస్తున్నాము. దీంట్లో ఏమంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్నో రకాలుగా డిసిహెచ్ డెవలప్మెంట్ హ్యాండిక్రాఫ్ట్స్ కింద మాకు అందరికి వ్యూవర్స్కి ఐడెంటిటీ కార్డు ఇచ్చున్నారు. మేము ఒక సొసైటీ ఫామ్ చేసుకొని ఎగ్జిబిషన్ జరిపిస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా మేము జరిపిస్తున్నాం. ఇప్పుడు 27th నుంచి 2nd వరకు, అంటే 6 డేస్, June 27 నుంచి జూలై 2. అంటే ఇప్పుడు బోనాల పండుగ సీజన్ కాబట్టి తెలంగాణలో హైదరాబాద్ తీసుకొచ్చి నేను ఇక్కడ ఎగ్జిబిషన్ జరిపిస్తున్నాను. దీని ఆర్గనైజర్ జయేష్ కుమార్ గుప్తా. మా సొసైటీ ఆగ్రాలో రిజిస్టర్ అయి ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్క స్టేట్లో తయారు ఉత్పత్తులు అంటే ఇప్పుడు మనం బెనారస్ నుంచి వచ్చున్నారు, యూపీ నుంచి, ఎంపీ నుంచి, చందేరి, గద్వాలు, తెలంగాణ ఎత్తుకుంటే పోచంపల్లి, మంగళగిరి, ఆంధ్రప్రదేశ్, కలంకారీ, ప్రతి స్టేట్ నుంచి బాంబే నుంచి, బాంబే సూరత్ నుంచి ఇవి టాప్స్, డ్రెస్ మెటీరియల్, సూట్స్, ప్రతి ఒక్క ఐటాలు ఇక్కడ వచ్చిన జ్యువెలరీ కూడా వచ్చిన్నదండి. ప్రతి ఒక్క స్టేట్లో ఇక్కడ వచ్చినది. ఇప్పుడు డేట్ ఎప్పటి నుంచి 27th నుంచి 2nd వరకు మార్నింగ్ 11 AM to 8 PM. అందులో హైదరాబాద్ నివాసులు అందరూ వచ్చి పర్చేస్ చేసి జయప్రదం చేస్తారని కోరుతున్నాం.